రేషన్ షాపుల ద్వారా నిత్యవసర సరుకులు పంపిణీ పునః ప్రారంభించిన పంతొమ్మిది వార్డ్ టిడిపి ఇంచార్జి షేక్ మున్నా. నంద్యాల చౌక బియ్యం పక్కదారి పట్టకుండా ప్రజల కోరిక మేరకు మరల చౌక దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పంతొమ్మిది వార్డ్ టిడిపి ఇంచార్జి షేక్ మున్నా పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గార్ల ఆదేశాల మేరకు ఆదివారం ఉదయం పోన్నాపురం మరియు పొన్నాపురం కాలనీలోని చౌక ధరల దుకాణాలను పంతొమ్మిది వార్డ్ టిడిపి ఇంచార్జి షేక్ మున్నా పునః ప్రారంభించి కార్డుదారులకు ఐదు కిలోల బియ్యము, చక్కెర పంపిణీ చేశారు. అలాగే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఇండ్లకు వెళ్లి రేషన్ బియ్యాన్ని ఇస్తామని తెలిపారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ షేక్ మున్నా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చక్కని పరిపాలన అందించేందుకు కృషి చేస్తుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ప్రజా పంపిణీ వ్యవస్థపైన ప్రత్యేక శ్రద్ధ వహించారని, ప్రజల నుండి చాలా విన్నపాలు వచ్చిన మీదట అవన్నీ గమనించి మరల చౌక ధరల దుకాణాల ద్వారానే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నారు. ఆ నిర్ణయం మేరకు జూన్ ఒకటవ తేదీ నుండి వినియోగదారులకు చౌక దుకాణాల వద్ద బియ్యం తదితర సరుకులు పంపిణీ చేసే ఏర్పాటు చేశామన్నారు.
ఏం చెల్లి సార్ ఏం.
రైట్ నా రైట్ నా రెడీ నా నా కొంచెం చూడాలి. ఓకేనా?